నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. చిత్రపటాలకు పాలాభిషేకం, బీజేపీ శ్రేణుల ర్యాలీ, ప్రెస్ క్లబ్లో మారుపేరు అభ్యర్థుల ప్రెస్ మీట్, మాజీ మంత్రి మాతంగి విగ్రహ ప్రతిష్టాపన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మాజీ మంత్రి మాతంగి నరసయ్య విగ్రహ ప్రతిష్టాపనకు ఈరోజు భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Kasipeta Lingaiah, SC ST commission సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గుమ్మడి కుమారస్వామి తదితరులు ఉన్నారు. విగ్రహ ఏర్పాటు కృషి చేస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు మాతంగి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. మేడారం అసెంబ్లీ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి, దళిత వర్గాలకు స్ఫూర్తి ప్రదాత మాతంగి నరసయ్య విగ్రహ ప్రతిష్టాపన కోసం ఎఫ్సిఐ గౌతమి నగర్ సెంటర్లో ఈ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి మాతంగి నరసయ్య కుమార్తె మాతంగి సునీత, తనయుడు మాతంగి అజయ్ కుమార్, కార్పొరేటర్లు జట్టి జ్యోతి రమేష్, అడ్డాల స్వరూప రామస్వామి, నాయకులు మోయి సన్ని, బొంకూరు మధు, మైస రాజేష్, నాతర్ రాయమల్లు తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో యువజన కాంగ్రెస్ రామగుండం కార్పొరేషన్ ఏరియా అధ్యక్షుడు కౌటం సతీష్ ఆధ్వర్యంలో రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం వ్యవసాయ భూములన్నిటికీ ఎకరాకు 12,000 రూపాయల చొప్పున రైతు భరోసా పథకం, అలాగే వ్యవసాయ భూములు లేని రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద సహాయం చేయాలని, ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని నిర్ణయించిన సందర్భంలో ఈరోజు ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. స్వీట్లను పంపిణీ చేశారు. నాయకులు మాదరబోయిన రవికుమార్, దీటి బాలరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ అంటేనే రైతుల ప్రభుత్వమని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాతపల్లి ఎల్లయ్య, కొలిపాక సుజాత, బొమ్మక రాజేష్, గట్ల రమేష్, కొప్పుల శంకర్, నాయిని ఓదేలు, చుక్కల శ్రీనివాస్, యుగేందర్, సింహాచలం, దాసరి విజయ్, ఆడెపు దశరథం, నజీముద్దీన్, గడ్డం శ్రీనివాస్, మాలెం మధు, బూర్ల శ్రీనివాస్, ఎండి గఫూర్, బాబుమియా, శివ తదితరులు ఉన్నారు.
ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో బీజేపీ సీనియర్ నాయకుడు తోట కుమారస్వామి ఆధ్వర్యంలో సిక్కు మతస్థుల గురువు గురు గోబింద్ సింగ్ జయంతి సందర్భంగా ప్రత్యేక ర్యాలీని ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాజపా రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరయ్యారు. ర్యాలీని ప్రారంభించారు. కార్యక్రమంలో సంధ్యారాణి తన ప్రత్యేక ప్రతిభతో చేసిన కర్ర సాము ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో నాయకులు మెరుగు హనుమంతుగౌడ్, కోమెల్ల మహేష్, పల్లికొండ నర్సింగ్, రఘుబీర్ సింగ్, భీమ్ సింగ్, అజిత్ సింగ్, బచన్ సింగ్, విక్రమ్ సింగ్ తదితరులు ఉన్నారు.
జై బోలో సోనియా! జై బోలో సోనియా!
సిక్కుల యొక్క గురువైనటువంటి గురు గోవింద్ సింగ్ గారి జయంతిని పురస్కరించుకొని వారు నెల రోజుల పాటు కూడా ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీలో ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకొని నెల రోజులు నియమ నిష్ఠలతోటి పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మేడిపల్లి సెంటర్ నుండి పీకే రామయ్య కాలనీ వరకు కూడా వారి చిత్రపటంతో భారీగా ర్యాలీ చేస్తూ ఈరోజు అందరూ కూడా సహపంక్తి భోజనం చేయడం జరుగుతూ ఉన్నది.
రామగుండం కార్పొరేషన్ పరిధి కాశీపల్లిలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టినప్పటికీ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, అక్రమంగా నిర్మించిన హోటల్ శ్రీమయి లగ్జరీ వెనకాల నూతన భవనాన్ని తొలగించాలని రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీకి ఫిర్యాదు చేసిన టౌన్ ప్లానింగ్ అధికారులు చలనం లేదని, అక్రమ నిర్మాణాలకు అండగా ఉన్న టౌన్ ప్లానింగ్ దిష్టిబొమ్మను గోదావరిఖని చౌరస్తాలో ఈరోజు దగ్ధం చేసిన క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంలో అఖిల భారత యువజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కాపూర్య సూర్య మాట్లాడుతూ, రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమాల నిర్మాణాలు జరుగుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఏమి పట్టనట్టు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆరేపల్లి మానస్ కుమార్, నగర కార్యదర్శి ఆశాల నవీన్, నాయకులు రణవేణి సుధీర్, వినయ్, పోతరాజు నాగరాజు, నరేష్, సాయి తదితరులు ఉన్నారు.
రామగుండం కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని టౌన్ ప్లానింగ్ ఏసీపీని వెంటనే సస్పెండ్ చేయాలని నిరసిస్తూ టౌన్ ప్లానింగ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసే ప్రయత్నం చేస్తుండగా వన్ టౌన్ పోలీసులు అడ్డుకొని ఆ దిష్టిబొమ్మను లాక్కొని అఖిల భారత యువజన సమైక్య నాయకత్వాన్ని అరెస్టు చేయడం జరిగింది. రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ కట్టడాలు జరుగుతున్నా వాటిపై చర్యలు తీసుకోవాలని గత కొన్ని రోజులుగా ఏఐవైఎఫ్గా ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ టౌన్ ప్లానింగ్ ఏసీపీ కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. నూతన మున్సిపల్ చట్టం ప్రకారం అక్రమంగా జరిగినటువంటి నిర్మాణాలను తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రామగుండం కార్పొరేషన్ పరిధి కాశీపల్లిలో ఎలాంటి సెల్లార్ అనుమతులు లేకుండా G+4 permission తీసుకొని సెల్లార్తో పాటు పై అంతస్తు నిర్మాణం జరిగిందని చెప్పి మేము రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ అధికారి గారికి ఫిర్యాదు చేసినప్పటికీ దాన్ని పట్టించుకోవడం లేదు, దానిపైన చర్యలు తీసుకోవడం లేదు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో చిన్న రేకుల షెడ్డు వేసుకుంటేనే హుటాహుటిన వెళ్ళి వాటిపై చర్యలు తీసుకునేటటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు ఈరోజు మరి అవినీతికి పాల్పడ్డారా, వాళ్ళ దగ్గర మామూలు తీసుకొని వాటిపై చర్యలు తీసుకోవడం లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకున్నట్టయితే రామగుండం కార్పొరేషన్ కార్యాలయాన్ని ఏఐవైఎఫ్గా ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
మారుపేర్ల విచారణ పేరిట తమ కుటుంబ పరంగా అనేక నష్టాలు చవిచూస్తూ ఉన్నామని, ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం వన్ టైం సెటిల్మెంట్ కింద మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను పరిష్కారం చేయాలని సింగరేణి మారుపేర్ల అభ్యర్థులు కోరారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ప్రదీప్ కుమార్, దుమ్మటి రాజు, తిరుమల శ్రీనివాస్, బొమ్మక కార్తిక్, లక్క శ్రావణ్ తదితరులు ఉన్నారు.
ప్రస్తుతానికి నేను ఉండే ఇండ్లు కానీ వచ్చి చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఏంటంటే ఇదే సర్వీస్లో కొనసాగుతూనే ఉంది. 10 సంవత్సరాల నుంచి నేను కొత్తగూడెం కానీ లేకుంటే మైన్స్ కానీ ఇక్కడ జిఎం ఆఫీస్ కానీ తిరుగుతూనే ఉన్నాను. ఈ క్రమంలో మా అమ్మ నాన్న కూడా చనిపోయారు. ఈ ఉద్యోగం రాక నేను మానసికంగా చాలా ఆవేదనకు గురవుతున్నాను. ప్రస్తుతానికి నేను ఇంట్లో కూడా ఉండట్లేదు, వేరే కాడ ఉండాల్సి వస్తుంది. దయచేసి నాకు వన్ టైం సెటిల్మెంట్ కింద నాకు ఉద్యోగం కల్పించాలని యాజమాన్యాన్ని వేడుకుంటున్నాను.
2013లో దిగిపోయారు మెడికల్ బోర్డు వల్ల. అప్పటి నుంచి నా పేరు మారు పేరు ఉందని చెప్పి సింగరేణి వాళ్ళు ఆపుతున్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ కూడా పంపించారు. అక్కడ కూడా ఎంక్వైరీ జరిగింది. అక్కడ కూడా ఏం ప్రాబ్లం లేదని చెప్పి, కానీ కార్మిక సింగరేణి వాళ్ళు మా పని ఆపుతున్నారు గత 10 సంవత్సరాలుగా. దీనివల్ల మా కుటుంబంలో కానీ మాకు కానీ చాలా ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతుంది. నాన్న మంచాన పడి ఉన్నాడు. మాకు పిల్లలకు నేను ఒక ప్రైవేట్ సంస్థలో తక్కువ జీతానికి పనిచేస్తున్నా. మాకేంటంటే చాలీ చాలని జీతంతో కంపెనీ నుంచి పని వస్తుందని రాకపోవడంతో కోర్టు చుట్టూ, తర్వాత మేము కంపెనీల చుట్టూ, కొత్తగూడెం, హైదరాబాద్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మా కాలం అంతా వృధా అయిపోతుంది. దయచేసి మాకు మా మారుపేట సమస్యలతో బాధపడుతున్న అందరికీ వన్ టైం సెటిల్మెంట్ కింద మా ఉద్యోగాలు మాకు ఇప్పించగలరని కోరుతున్నాము.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల్లో చైనా మాంజాపై నిషేధం చేశామని, ఎవరైనా చైనా మాంజా అమ్మినా దానివల్ల ఎవరైనా ప్రమాదం జరిగినా వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవడం తప్పదని పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ హెచ్చరించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా చైనా మాంజా ఎక్కువగా విక్రయించే దుకాణాలపై అధికారులు తనిఖీలు నిర్వహించడం జరుగుతున్నదన్నారు. నైలాన్, సింథటిక్ దారాలతో తయారు చేసే ఈ చైనా మాంజాల్లో పర్యావరణానికి విపత్తునుగా కావడంతో జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్లో చైనా మాంజా వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, చైనా మాంజా విక్రయాలు, వినియోగంపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతున్నదన్నారు. చైనా మాంజాను ఉపయోగించి గాలిపటాలు ఎగురవేసే క్రమంలో ఎన్నో పక్షులు, సాధారణ ప్రజలు కూడా ప్రమాదానికి గురవుతున్నారన్నారు. అదే క్రమంలో గాలిపటాలు ఎగురవేసే వ్యక్తులు కూడా ప్రమాదానికి గురైన సందర్భాలు అనేకమున్నాయన్నారు. ఈ నేపథ్యంలో చైనా మాంజా నిషేధించామని సిపి చెప్పారు.
చైనా మాంజాపై రాష్ట్ర ప్రభుత్వ నిషేధం విధించిందని, పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 ప్రకారం అమ్మిన, కొన్న, చేసిన నేరమని, చైనా మాంజాను అమ్మితే 7 ఏళ్ల జైలు శిక్ష, 10,000 రూపాయల జరిమానా ఉంటుందన్నారు. కమిషనరేట్ పరిధిలో అన్ని ప్రాంతాల్లో చైనా మాంజా విక్రయాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రధానంగా ప్రజలు సైతం చైనా మాంజా వినియోగించకుండా ఎవరికి హాని కలగని సాధారణ దారంతో గాలిపటాలు ఎగిరవేయాలని, అలాగే ఎవరైనా చైనా మాంజా విక్రయిస్తున్నా, వినియోగిస్తున్న డైల్ 100 నెంబరుకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ సూచించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.